Land titling యాక్ట్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తేలేదని, ఆ చట్టాన్ని ముందుకు తెచ్చింది బీజేపీ పార్టీ అన్నారు వైసీపీ ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డి. ఇంకా అమలు కాని పసిబిడ్డ లాంటి చట్టాన్ని చేసే క్రమంలో సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి చంద్రబాబు కూటమి ఆరోపణలు చేస్తుందని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని అడిగే హక్కుందా అంటూ చంద్రబాబుకు సవాల్ విసురుతున్న వైసీపీ ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డితో మా ప్రతినిధి Durganaidu face to face.
Land titling act పైన, భూముల రీసర్వే పైన ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణల్ని అధికార పార్టీ తిప్పికొడుతుంది. అసలు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలకి అధికార పార్టీ ఏం చెప్పబోతుంది? ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత లేలా అప్పిరెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ భూమి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ చేస్తున్నటువంటి కామెంట్స్ని, ఆరోపణలు ఏ విధంగా చూస్తారు?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, కేవలం ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ఏదో విధంగా ప్రజలను మభ్యపెట్టాలా, ప్రజలను భయపెట్టాలా, ఆ భయపెట్టడం ద్వారా ఓట్లు సంపాదించాలనే దృక్పథంతో మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకి అవగాహన, కనీసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒక అవగాహన ఉండాలి. అసలు ఈ యాక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దీన్ని తీసుకొచ్చారు అనేది కూడా కనీస జ్ఞానం లేకుండా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నిజంగా వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితులు. కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ద్వారా ఈ దేశంలో సంస్కరణలు తీసుకురావాలనే ఆలోచనతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు పంపిస్తే కనీసం కలిసి పోటీ చేస్తున్నటువంటి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఫోటోని ముందు పెట్టుకుని ఒక పక్క చంద్రబాబు నాయుడు, ఒక పక్క పవన్ కళ్యాణ్ ఇవాళ ప్రజల మధ్యకు వచ్చి తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ యాక్ట్ని ప్రతిపాదనలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కానీ భారతీయ జనతా పార్టీకి పేరు కానీ చెప్పకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో దుమ్మెత్తిపోసే కార్యక్రమానికి వాళ్ళు తీసుకున్నటువంటి తీరు సమాజం గర్హించదన్న విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఆలోచన చేయండి. నేను ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధం లేకుండానే సమగ్రమైనటువంటి భూమి సర్వే చేయాలా. 17,000 రెవెన్యూ గ్రామాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇప్పటికే సుమారు 6,000 పైచిలకు రెవెన్యూ గ్రామాలకు సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించి డిజిటలైజేషన్ ద్వారా ఒక్క సెంటు కూడా అటు ఇటు తేడా లేకుండా, ఎక్కడా వివాదాలకు తావు లేకుండా పూర్తి స్థాయిలో డ్రోన్ల ద్వారా సర్వే చేసి ఎవరికి వాళ్ళుగా సంపూర్ణమైనటువంటి హక్కులు కల్పించే విధంగా అక్కడ ఒక చోట, ఇక్కడో చోట, ఇంకో చోట, ఇంకో ఆఫీసులో పేపర్లు ఉండే పరిస్థితి కాకుండా సింగిల్ కార్డుతో వాళ్ళకి ఆ భూమి పైన పూర్తి హక్కులు, భవిష్యత్తుకు సంబంధించి కూడా ఎక్కడా కూడా వివాదాలకు తావు లేకుండా చేసే విధిలో జగన్మోహన్ రెడ్డి గారు సమగ్ర భూ సర్వే చేసి ఇవాళ రైతాంగానికి ఒక భరోసాని కల్పించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కూడా, ఎందుకంటే యాక్ట్లో కూడా మంచి అంశాలు ఉన్నాయి అనే ఆలోచనతో ఇవాళ కార్యరూపంలో తీసుకురాకపోయినా కూడా ఇవాళ అందరి ఆలోచనల్ని పరిగణలో తీసుకొని దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఇవాళ ఈ ప్రభుత్వం ఉంటే దానికి కూడా అయిపోయింది, ఏదో అయిపోయింది, ప్రజల ఆస్తులు దోచుకుపోతుంది. సిగ్గుండారా? ఎవరై ఆస్తులు దోచుకుంది? అమరావతి పేరుతో ఎవరు దోచుకున్నారు ఈ రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఎందుకంటే పేద ప్రజలకు సంబంధించినటువంటి 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి చరిత్ర ఆయనకుంది. ప్రజలకి భూములు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటారు తప్ప ప్రజల భూములు ఎక్కడా కూడా దోచుకోవాలనో లేకపోతే వాళ్ళని వాటి మీద హక్కులు సాధించాలనో ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉండరయ్యా. ఉండేదల్లా కూడా మీరే. ఈ రాష్ట్రంలో భూములు ఎక్కడున్నాయి, ఎక్కడ దోపిడీ చేయొచ్చు, ఏ విధంగా ప్రజల ఆస్తులు దోచుకోవచ్చు అనే ఆలోచనలు తెలుగుదేశానికో వారికి ఉన్న పక్కనున్నటువంటి పవన్ కళ్యాణ్కి కూడా ఈ మధ్య అప్పినట్టున్నాయి. అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అభరణాలు వేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు కూడా వాటిని పట్టించుకునే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఎన్నికలు వచ్చినాయి కాబట్టి వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. దాని మీద ఎప్పుడు జరుగుతూ ఉంది? ఇవాళ ప్రత్యేకంగా మీరు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఇంతకుముందు ఎందుకు మాట్లాడాలా? ఇవాళ ఏంటంటే ప్రజల్ని భయపెట్టాలా ఆ కాన్సెప్ట్తో మాట్లాడుతున్నారు. ఎవ్వరు కూడా ప్రజలు ఇవాళ భయపడే పరిస్థితులు లేరు. వాళ్ళిద్దరు మాటలు పట్టించుకునే పరిస్థితులు కూడా లేరన్న అంశం కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
అంటే రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, ఒరిజినల్స్ ఇవ్వట్లేదు, జిరాక్స్లు మాత్రం ఇస్తున్నారు. ఒరిజినల్స్ అంతా కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. భూములకు భద్రత లేదనేది ప్రధానంగా ఆరోపణ.
అసలు ప్రభుత్వమే పూర్తి స్థాయిలో వాళ్లకు ఉన్నటువంటి భూములకి భద్రత కల్పించే అంశం ఇది. ఇంతకుముందు వివాదాలు వస్తే కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితులు, సంవత్సరాల తరబడి దశాబ్దాల తరబడి కోర్టుల్లో సివిల్ కేసులు పెట్టుకొని ఆస్తులున్నా కూడా అనుభవించే పరిస్థితి లేక దిగాలుగా జీవితాలు గడిపినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇవాళ ఆ పరిస్థితి కాదే. ఇవాళ వాళ్ళకు సంపూర్ణమైనటువంటి హక్కులు కల్పించడమే కాకుండా ప్రభుత్వమే దానికి ఏది వచ్చినా కూడా ప్రభుత్వమే బాధ్యతగా తీసుకున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏం కావాలా, చాలా దారుణమైన పరిస్థితులు. రాజకీయాల కోసం ఏ గడ్డైనా కరవడానికి చంద్రబాబు నాయుడు ఆయనతో పాటు ఉన్నటువంటి పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విధమైనటువంటి పరిస్థితి కాదు. ప్రజలకి ఏదైతే ఉపయోగపడతాయో, ప్రజల జీవితాల్లో ఏదైతే మార్పులు తీసుకొస్తాయో వాటికి సంబంధించి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు సంస్కరణలు తీసుకొని ముందుకు సాగుతారు.
ఇది మొత్తానికి రైతులకు కానీ లేదంటే ప్రజలకు కానీ భూములు ఆల్రెడీ కావాలంటే ఇచ్చే మనసే కానీ తీసుకునే ఆలోచన కానీ దానికి తీరు కానీ జగన్మోహన్ రెడ్డికి లేదు. భూములు లాక్కునే అలవాటు చంద్రబాబుదే అంటూ కూడా పార్టీ సీనియర్ నేత లేలా అప్పిరెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో దుర్గానాయుడు, 10TV, Amaravati నుంచి.